నంద్యాల జిల్లా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవ కార్యక్రమం ఆదివారం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి వేడుకల్లో పాల్గొన్నారు. తెలుగు సంవత్సరాలలో 30వది అయిన శ్రీ విశ్వావసు నామ సంవత్సరంగా పేర్కొన్నారు. విశ్వాన్ని వంశం చేసుకున్న శ్రీమన్నారాయణుడి అంటే ధనం అభివృద్ధి కలుగుతుందని అన్నారు. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నంద్యాల జిల్లా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా సాంప్రదాయబద్ధంగా కూడా ఈరోజు ఉగాది యొక్క సంబంధించినటువంటి ఉత్సవాలు చేసుకుంటా ఉన్నాం. గతంలో ఇదంతా కూడా మరుగున పడిపోయి 5 సంవత్సరాల కాలంలో ఎవరు కూడా ఈ ఉత్సవాలను ఎప్పుడు కూడా నిర్వహించలేదు. అయినా మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలుగు సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయాల ప్రకారం అందరినీ కుటుంబాలను, ఈ యొక్క అధికారులను, ప్రేక్షకులను, ప్రజలను అందరినీ ఒక చోటకు చేర్చి ఈ సాంప్రదాయాలు ఎప్పుడు కూడా మరుగున పడవద్దు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు చిన్నారుల డ్యాన్సులు అయితేనేమి, తర్వాత సంగీతాలు అయితేనేమి అందరినీ ఆదరించుకోవడం, ఒకరిని ఒకరు గౌరవించుకోవడం. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఇంతమంది కుటుంబ సభ్యుల మధ్యన ఈరోజు నేను గడపడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఉగాదితో పాటు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంపూర్ణంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు పంచాంగాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. స్వాముల వారు కూడా చెప్పారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, చంద్రబాబు గారి నాయకత్వాన 3 పూలు 6 కాయలుగా వెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. వర్షాలు కూడా సకాలంలో పడతాయి, రైతులకు కూడా ఆదాయకరంగా ఉంటుంది, రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది అని వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు ఆయన కష్టపడుతున్నాడు. ఈ రోజు కూడా సుఖాన్ని అందించిన పాపం ఆయన ఏ రాత్రి పగలు అలాంటి ముఖ్యమంత్రి ఈ రోజు విజన్ 20447 100 సంవత్సరాలు అవుతుంది మన దేశం స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు వాళ్ళు సాధించిన ప్రగతి సాధించలేకపోయారు. కానీ ఇప్పుడు మనం విజన్ పెట్టుకొని ముందుకు పోవాలా. ఆ రోజు
ఫలితములు అందరూ కూడా తెలుసుకున్నారు.
పూర్వము క్రోధినామ సంవత్సరము కంటే కూడా విశ్వావసునామ సంవత్సరంలో అధిక ఆశాజనకమైనటువంటి జీవితము కలిగి ఉండును అని చెప్పి పెద్దల వచనము. పూర్వం కంటే కూడా వర్షపాతము, ధన ధాన్య వృద్ధి, అదేవిధంగా సస్యశ్యామలము, అనుకూలమైనటువంటి వాతావరణము, అదేవిధంగా శాంతి భద్రత యందు కూడా అనుకూలము ఉన్నట్టుగా పెద్దల ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ శాస్త్ర ప్రమాణంగా విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ కూడా సమస్త శుభ ఫలితములు పొందాలి అని చెప్పి కోరుతున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.